Smart super Sundar nemani వీక్షకులకు స్వాగతం. ఈరోజు నేను మీతో మాట్లాడబోయే అంశం నీటి గురించి, నీటి లోతు గురించి తెలియకుండా నీళ్లలో దిగకూడదు. కారణం, చాలామందికి ఈత వచ్చిన వాళ్ళు ఉంటారు, ఈత రాని వాళ్ళు ఉంటారు. ఈత రాని వాళ్ళు మునిగిపోతుంటే ఇంకొక రాని వాడు కూడా వెళ్తే వాడు కూడా మునిగిపోయే అవకాశం ఉంటుందే తప్ప పెద్దగా ఉపయోగం ఉండదు. కేవలం ఈ గజ ఈతగాళ్ళు, బాగా ఈతలో మెలకువలు తెలిసిన వాళ్ళు మాత్రమే వాళ్ళని రక్షించగలుగుతారు. ఇలా ఎందుకు ఈరోజు ఈ మాట్లాడుతున్నాను అన్నప్పుడు, ముఖ్యంగా ఈ మధ్యకాలంలో కొద్ది రోజుల క్రితమే అయోధ్య వెళ్ళారు ఒక ఫ్యామిలీ. 5 మెంబర్స్ ఉన్నారు. అందులో 5 సరయూ నదిలో స్నానం చేయడానికి దిగారు. దిగి వాళ్ళకి కొత్త స్థలం, మన తెలంగాణ నుంచి వెళ్ళారు. ఆ కొత్త స్థలం, ఆ సరయూ నది ఎక్కడ పాకుడు ఉంటుందో తెలీదు, ఎక్కడ నీళ్లు లోతో ఏమిటో తెలియదు. అలా దిగారు. వాళ్ళు కొట్టుకుపోతుంటే నలుగురిని మాత్రం అక్కడ ఉండేటువంటి వాళ్ళు రక్షించడం జరిగింది. ఒక అమ్మాయి మాత్రం మిస్ అయిపోయింది. ఇలా గత కొన్ని సంవత్సరాలుగా ఇలాంటివి ఎన్నో ఘటనలు జరుగుతూ ఉంటాయి. విశాఖపట్నం బీచ్లో కానీ, పేరుపాలెం బీచ్ మచిలీపట్నంలో కానీ, ఇంక ఇతరత్ర అనేక రకాలైనటువంటి బీచ్ల్లో ఎంత గస్తీ ఉన్నా, ఎంతమంది ఒకవేళ ఉన్నప్పటికీ కూడా వాళ్ళు దిగుతూ ఉంటారు. స్నేహితులు ప్రోత్సాహం ఎక్కువ ఉంటుంది. ఆ రా ఏం కాదులే అంటూ ఉంటారు. అలా దిగుతూ ఉంటారు. వాళ్ళకి తెలియక తెలియక ఇదంతా జరుగుతుంది. ముఖ్యంగా సముద్రం దగ్గర అయితే వచ్చేది వెళ్ళేది ఆటుపోటు దాని గురించి తెలిసి పూర్తిగా జాగ్రత్తగా దిగాల్సి ఉంటుంది. సరే, నదుల్లో సంబంధించి అయితే అది కూడా ఎక్కడ లోతు ఉంటుందో ఏముంటుందో మనకు అన్ని చోట్ల తెలియకపోవచ్చు. అలాగే చెరువులు, ఇవన్నీ కూడా ప్రమాదకరమైనటువంటివి. మీకు గత 15 ఏళ్ల కిందట, 13-15 ఏళ్ల కిందట విఎన్ఆర్ విజ్ఞాన జ్యోతి వాళ్ళందరూ కూడా హిమాచల్ ప్రదేశ్ బియాస్ నదికి వెళ్ళడం జరిగింది. ఆ హిమాచల్ ప్రదేశ్ విజిటింగ్ వెళ్ళింది, maybe field trip, educational trip లాంటిదే. చాలామంది వెళ్ళారు. వెళ్ళిన వాళ్ళు దిగారు, అక్కడ బియాస్ నదిలో దిగారు. సాయంత్రపు వేళ వాళ్ళు అనుకోకుండా పైన ఉన్న ప్రాజెక్ట్ గేట్లు ఎత్తడం జరిగింది ఫ్లో అవ్వడం వల్ల. ఆ ఫ్లోలో వాళ్ళు కొంతమంది లోపల రకరకాలుగా సెల్ఫీలు అది దిగుతూ ఉండడం అది ఏదో జరుగుతోంది. కానీ ఆ వేగానికి కొంతమంది కొట్టుకుపోయారు. అది ఏదో కొంచెం గమనించి ముందు ఒడ్డున పడ్డవాళ్ళు కొంతమంది వచ్చారు. అయినా కూడా అది ఘోర విషాద సంఘటన అది యాక్చువల్గా విఎన్ఆర్ విజ్ఞాన జ్యోతి వాళ్ళు. అలాగే అనేక సందర్భాల్లో ఈ బీచ్ల్లోనూ అది కూడా మునిగిపోతూ ఉంటారు. అందుకే పూర్వం పెద్దలు ఏమనేవారంటే, ఏదైనా కొత్త స్థలానికి వెళ్ళినప్పుడు శ్మశానానికి నీళ్ళ దగ్గరికి వెళ్ళకూడదు అంటారు. ఎందుకంటే కొత్తవి, ఇవి రెండు కూడా కొత్తవే. శ్మశానం అంటేనే జనరల్గా మనకి తెలుసున్న అంశమే, ఎవరు అక్కడికి పోరు.
అయినా కూడా ఒకవేళ అక్కడ పరిస్థితులు ఏమిటో మనకు తెలియదు కాబట్టి దాని గురించి కానీ, నీళ్ళ దగ్గరికి కొత్త స్థలం అన్నప్పుడు మనకి ఏం తెలియదు అనుకోండి, దిగి లేనిపోయింది. సేమ్ ఇదే అయోధ్యలో సరయూ నదిలో కూడా ఒక్కసారిగా వాడు స్నానం చేస్తున్నప్పుడు ప్రవాహం పెరిగిపోయింది. ఆ పెరిగిపోయిన సందర్భంలో ఒక్క అమ్మాయి మాత్రం 13 ఏళ్ళు 15 ఏళ్ళ అమ్మాయి మాత్రం మిస్ అయిపోయింది. మిగిలిన వాళ్ళు వాళ్ళని ఏదో అక్కడ ఉంటారు కొంతమంది, వాళ్ళు కొంత కాపాడడం జరిగింది. ఇలా చాలామంది ఈ నీటిలో దిగడం, ప్రాణాలు కోల్పోవడం అనేటువంటిది ఏంటంటే ఇది ఒక వాళ్ళకి వాళ్ళ వరకు సరదా కావచ్చు, కానీ అది తల్లిదండ్రులకి పెద్ద అది తీరని బాధ్యత అన్నమాట. ఇది ముఖ్యంగా ఏంటంటే తగిన జాగ్రత్తలు ఉండి ఏదైనా ఉండి అలాంటి చోట దిగడం, లేదా ఒక ఇద్దరు ముగ్గురు అలా వచ్చిన వాళ్ళు వాళ్ళు ఉన్నారు అనుకుని ఉన్నప్పుడు ఒకవేళ ఇతల వాడు కొంత రాని వాడు ఉన్నప్పటికీ కూడా అనమాట. అయినా ఇలాంటి విన్యాసాలు నీళ్ళలో అది చేయడానికి అంత ఏమాత్రం మంచిది కాదు. కాబట్టి నాకు అర్థమైంది ఏంటంటే పెద్దవాళ్ళే కానివ్వండి, మధ్య వాళ్ళే కానివ్వండి, ఈవెన్ పిల్లలైతే కానివ్వండి, అసలు ఈ నీటి జోలికి వెళ్ళకపోవడం అనేటువంటిది చాలా మంచిది. ఇదే నేను ఈరోజు మీతో మాట్లాడాలనుకున్న అంశం.